మర్రిపాలెం మెయిన్ రోడ్లో ఉన్న ఇమ్మాన్యుయల్ చర్చ్ పాస్టర్ గారు బెంజమిన్ గారు ఆ చర్చ్ గురించి కొంతమంది మతోన్మాదంతో ఈ చర్చ్ తీసేయాలి, చర్చ్కి వచ్చే వాళ్ళు క్యాష్ క్యాన్సిల్ చేయాలి, గవర్నర్ గురించి పోరాడాలి, అక్రమ చర్చు అక్రమ పాస్టర్ గారు అన్నట్టుగా క్రైస్తవులను ఉద్దేశించి క్రైస్తవుల మీద క్రైస్తవ మైనార్టీల గురించి మత ద్వేషాలకు చంద్రశేఖర్ అనే వ్యక్తి దూషిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ విషయమై సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ కార్యక్రమం మీద మనం ఈ స్థానిక ఈ పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్ పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఇప్పుడు గమనిస్తే ఇలాగ 2-3 చర్చిల మీద గతంలో దాడి చేసి వాళ్ళు వికెట్ చేయించినట్లు, ఓనర్లు బెదిరించినట్లు కూడా తెలిసింది. అంతేకాకుండా రేపు ఆదివారం అనగా 5వ తారీఖు ఆదివారం ఇప్పుడు పాస్టర్ గారిని, పాస్టర్ అమ్మ గారిని అలాగే విశ్వాసుల మీద కూడా భౌతిక దాడులు చేయాలి, ఇక్కడ నుండి అక్కడ చర్చ జరగకుండా చూడాలని పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ మత అసాంఘిక శక్తులు ప్రయత్నం చేసే కార్యక్రమం ఉంది. కనుక ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారికి, అలాగే పోలీస్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఇక్కడ నుండి వెళ్ళి ఫిర్యాదు చేసి విశాఖ క్రైస్తవ మైనార్టీల భద్రత కొరకు రిప్రజెంట్ చేయడానికి వెళ్తున్నాం. కనుక క్రైస్తవ సమాజమా ఈ విషయమే ప్రార్థించండి. తదుపరి జరిగే పరిణామాలకి, పరిస్థితులకి, తీవ్రతమైన విషయాలు కూడా మీరు సహకరించాలని కోరుతున్నాం. అందరికీ వందనాలు.
మరి పాస్టర్ బెంజమిన్ గారి చర్చి విషయంలో జరిగినటువంటి ఈ సంఘటన చాలా తీవ్రంగా క్రైస్తవ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో విశాఖపట్నంలో ఖండిస్తూ ఉన్నాయి. మరి చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొంటుంది. ధర్మరక్షణ పేరిట చెప్పి ఎవరో పైనటువంటి వ్యక్తులు వాళ్ళని ఉద్రేకపరిచి చాలామందిని గ్రూపులుగా కట్టి భారత రాజ్యాంగం కల్పించినటువంటి మత స్వేచ్ఛ హక్కును కాల రాస్తూ మరి చర్చిల్లో ప్రశాంత వాతావరణంలో ఓనర్ గారి యొక్క పర్మిషన్లతో, అనుమతులతో, మరి శాంతి సమాధానాలతో ఆరాధన జరిపిస్తూ ఉంటే మేము ఇక్కడ ఆరాధన లేకుండా చేస్తాం, పాస్టర్ గారిని ఉండనివ్వం, వేకెట్ చేయించేస్తాం అని చెప్తున్నారు. మరి ఇండ్లలో పూజా కార్యక్రమాలు అందరూ జరుపుకోవటం లేదా? మరి అలాగే ప్రార్థనలు కూడా ఇండ్లలో లేదా అద్దెంట్లో జరుపుకుంటున్నారు. భారతదేశ శాంతి సమాధానాల కొరకు, ప్రజల ఐక్యత కొరకు మంచిగా భగవంతుని ప్రార్థించే ఆ పరిస్థితులను ఇప్పుడు ప్రస్తుతం ఈ మతోన్మాదులు ప్రతి స్థలంలో కూడా రెచ్చగొట్టి ఆ యొక్క కొంతమంది పని పాటలని వ్యక్తులను పురికొల్పి ప్రశాంతంగా సేవ చేస్తున్న పాస్టర్లకు ఇబ్బంది కలుగజేస్తున్నారు. అసలు చట్టపరంగా చూస్తే ఏ